వ్యాధిని, దోమలను, ఫ్రైడే డ్రైడేను, ఫ్రైడే డ్రైడేను, నీటి నిల్వలను, దోమలను, ఫ్రైడే డ్రైడేను, డెంగ్యూ వ్యాధిని, డెంగ్యూ వ్యాధిని, డెంగ్యూ వ్యాధిని, దోమలను, ఫ్రైడే డ్రైడేను, ఫ్రైడే డ్రైడేను, ఫ్రైడే డ్రైడేను పాటిద్దాం, పాటిద్దాం, పాటిద్దాం.
2024 మనము ఈరోజు జాతీయ డెంగ్యూ దినం జరుపుకోవడం జరిగింది. సో దీని సందర్భంగా ఈరోజు ఏర్గట్ల పిహెచ్సిలో అవగాహన కార్యక్రమము, దాంతో పాటు ర్యాలీ నిర్వహించడం జరిగింది. సో డెంగ్యూ గురించి అవగాహన కార్యక్రమంలో మరి డెంగ్యూ వ్యాధి ఎలా సోకుతుంది, డెంగ్యూ వ్యాధికి సంబంధించిన సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి అనేది వచ్చిన వారికి మేము తెలియజేయడం జరిగింది. సో మనం ముఖ్యంగా ఏంటంటే డెంగ్యూ ఎట్లా వస్తుంది అని అంటే దోమకాటు వల్ల వస్తుంది. ఫస్ట్గా మనకి ఏడిస్ ఈజిప్టై మస్కిటో అనే దోమకాటు వల్ల మనకి డెంగ్యూ వ్యాప్తి చెందుతుంది. ఒక వైరల్ ఫీవర్ అది. అది ఎట్లా అంటే దోమ కుట్టిన 7 నుంచి 14 డేస్ ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది. సో ఆ ఇంక్యుబేషన్ పీరియడ్లో మనకి ఏంటంటే మొదటిగా నార్మల్ తలనొప్పితోటి లేదంటే చిన్నగా జ్వరంతో అలా స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయిన జ్వరము ఎక్కువ అవుతూ ఉంటుంది. మన వాళ్ళు ఏం చేస్తారని అంటే చిన్నగా జ్వరమే కదా, ఏదో ఒక పారాసిటమాల్ వేసుకుందామని అట్లా అనుకుంటారు. అలా కాకుండా జ్వరం వచ్చింది అన్నప్పుడు దగ్గరున్న సబ్ సెంటర్లో, ఇప్పుడు మన దగ్గర అయితే ప్రతి ఊర్లో సబ్ సెంటర్స్ ఉన్నాయి, దగ్గరున్న సబ్ సెంటర్కి కానీ లేదంటే పిహెచ్సికి కానీ వస్తే మేము చూసి దానికి సంబంధించిన కరెక్ట్ మెడికేషన్ ఇవ్వటానికి, కరెక్ట్ ట్రీట్మెంట్ చేయటానికి మనకు ఉపయోగపడుతుంది వాళ్ళకి. ఓకే, సో జ్వరం కానీ తలనొప్పి కానీ కొంచెం నలతగా అనిపించడం కానీ ఇలాంటివి ఏ ఉన్నా కానీ వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలి. దాని తర్వాత ఇంకొక సూచన ఏముంటుందంటే డెంగ్యూ అంటే వైరల్ ఫీవర్ వల్ల మనకి ప్లేట్లెట్స్ అనేది తగ్గుతూ ఉంటాయి. సో అలా తగ్గకుండా ఉండాలంటే మనం మంచి ఆహారం తీసుకోవాలి. జ్వరం వచ్చిన టైంలో మంచి ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యము. దాంతోపాటు దోమ వ్యాప్తి గురించి ఇప్పటివరకు మనం డెంగ్యూ డిసీజ్ గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ డెంగ్యూ వ్యాప్తి గురించి మనం కొంచెము మాట్లాడుకుందాం. ఏంటి అంటే డెంగ్యూ వ్యాప్తి దోమ వల్ల జరుగుతుంది కాబట్టి మనము దోమల బ్రీడింగ్ని అరికట్టడం అనేది చాలా ముఖ్యమైన ఫస్ట్ స్టెప్. ఇందులో డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏవైనా కానీ దోమలు కుట్టే డిసీజెస్ మనం రాకుండా ఉండాలంటే దోమలు పెరిగేదాన్ని మనము అరికట్టాలి. సో ఇది ఎట్లా అని అంటే మనం చాలా మన ఇళ్లలో చూస్తాము, పాత టైర్లు, కొబ్బరి బోండం చిప్పలు ఉంటాయి, పాత యూజ్ చేసినవి, యూజ్ చేసిన గ్లాస్ బాటిల్స్. నేను ఇక్కడైతే మన ఎర్రగట్లలో చాలా చూసినాను గ్లాస్ బాటిల్స్ అవి కానీ చిన్న చిన్న ఏమంటారు ప్లేట్స్ కానీ అవన్నీ బయట పెడతారు, కుండలు కానీ ఇవన్నీ బయట పెడతారు. దానివల్ల ఏమవుతుందంటే వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళన్నీ ఈ వెజల్స్లో ఆ నీళ్ళు అట్లా ఉండిపోయి స్టాగ్నెంట్ వాటర్లో దోమలు పెరుగుతాయి. కాబట్టి ఈ వాటర్ అన్నీ స్టాగ్నెంట్ అయిపోయి ఆ వాటర్లో దోమలు అనేటివి గుడ్లు పెడితే అందులోనే పెరుగుతాయి. అట్లా దోమలు ఎక్కువ అయిపోతాయి అన్నమాట. సో మనం దోమలు పెరిగేదాన్ని అరికట్టాలంటే ఫస్ట్ అట్లా స్టాగ్నెంట్ వాటర్ లేకుండా చూసుకోవాలి. పెద్ద వాటర్ బాడీస్ అంటే ట్యాంకులు కానీ చిన్న చిన్నవి కానీ ఏదో పలిగిపోయిన చిప్పలు కానీ అట్లాంటివి కానీ ఏమన్నా ఉంటే అందులో నీళ్ళు ఉంటే మనం తీసేసుకోవాలి. సో ఏం చేయాలనంటే ఎవ్రీ వారంలో ఒక రోజు దానికోసం కేటాయించుకోవాలా. మన ఇంట్లో ఉన్న ప్రతి ఏదైతే నీటి నిల్వ ఉండే వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని డ్రైగా ఉంచుకునే ప్రయత్నాలు మనం చేయాలి. గవర్నమెంట్ నుంచి ప్లస్ పిహెచ్సి తరఫు నుంచి ఫ్రైడే డ్రై డే అనేది ఎవ్రీ ఫ్రైడే జరుగుతుంది. అప్పుడు మన ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్, సూపర్వైజర్స్ మేము అందరం కూడా ఫీల్డ్లోకి వచ్చి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. సో ప్రజలు మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. మీరు కూడా ఫ్రైడేని జ్ఞాపకం పెట్టుకొని అట్లాంటి ఏమన్నా మన ఇంట్లో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, పాత టైర్లు కానీ కుండలు కానీ బకెట్లు కానీ చిన్న చిన్న చిప్పలు, మూతలు పలిగిపోయిన ఏ ఉన్నా కానీ వీటిలో నీళ్లు నిల్వకుండా, బయట రోళ్ళు ఉంటాయి కదా, రోళ్ళల్లో కూడా నీళ్లు నిలుస్తాయి. అట్లాంటి వాటిని కూడా ఏమన్నా ఉంటే మొత్తం వాటిని డ్రైగా పెట్టుకోవాలి. ఎందులో కూడా నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇది ఫ్రైడేనే చేయాలని ఏం లేదు. మనం ఇట్లా వెళ్తున్నప్పుడు, దారిలో వెళ్తున్నాము, లేకపోతే ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు ఒకటి ఏదన్నా కనిపిస్తుంది, పాత బాటిల్ కనిపిస్తుంది, అట్లున్నప్పుడు కొంచెం దాన్ని కాలుతోటి ఇట్లా అంటే కూడా నీళ్ళు పడిపోతాయి అందులో నుంచి. సో మొత్తానికి ఏంటంటే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. దాని తర్వాత పెద్ద పెద్ద ట్యాంక్స్ ఉంటాయి కదా, దాన్ని మనం వారం వారం క్లీన్ చేయటము, దాన్ని మొత్తం తీసేయడం అంటే కుదరదు. అట్లాంటి వాటిల్లో ఏం చేసుకోవాలంటే నూనె వేసుకున్నాము అని అంటే ఒక థిన్ లేయర్ అనేది ఫిలిం అనేది అవుతుంది. సో అప్పుడు ఆ దోమ లోపల పెరుగుతున్న దోమకి గాలి అందకుండా చనిపోతుంది అది లార్వా అనేది. సో అది కూడా మనకి హెల్ప్ అవుతుంది. పెద్ద పెద్ద వాటర్ బాడీస్లో అయితే మనము కొబ్బరి నూనె వేసుకుంటే కూడా సరిపోతుంది. లేదు మీ దగ్గర పెద్ద వాటర్ బాడీస్ ఉన్నాయి, కొబ్బరి నూనె వేస్తున్నాం అయినా సరిపోవట్లేదు అంటే ఫ్రైడే రోజు ఆశా కార్యకర్త మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు ఆశా కార్యకర్తకి ఆ ప్లేస్, ఆ వాటర్ బాడీ చూపిస్తే మా వాళ్ళు అందులో సొల్యూషన్ వేస్తారు. ఓకే, ఆ దోమలని నివారించడానికి ఉన్న సొల్యూషన్ ఉంటుంది, ఆ సొల్యూషన్ వేస్తారు. సో వీటన్నిటిని మనము ఓన్లీ పిహెచ్సి వాళ్ళే చేస్తారు, ఓన్లీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారంటే సరిపోరు. అందరం కలిసికట్టుగా చేసుకుంటేనే దోమల నివారణ అనేది జరుగుతుంది. Thank you.